నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన సోమవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం వాడి వేడిగా జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహ్మద్ నజీర్, ఎమ్మెల్సీ యేసురత్నం, కమిషనర్ పులి శ్రీనివాసులు, కార్పొరేటర్లు, అధికారులు పాల్గొన్నారు. నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ అధ్వానంగా ఉందని కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు మేయర్ను సైతం తప్పుదోవ పట్టిస్తున్నారని ధ్వజమెత్తారు. ఫలితంగా ప్రజలు అవస్థలు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో Yscrcp ప్రభుత్వంలో అవినీతి జరిగిందని Tdp కార్పొరేటర్లు ఆరోపించారు. వారి ఆరోపణలను Ycp కార్పొరేటర్లు ఖండించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. నగర ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేకపోతున్నారని ధ్వజమెత్తారు. దీంతో ఇరువురి వాదనలతో సమావేశంలో గందరగోళం నెలకొంది. వెంటనే స్పందించిన మేయర్ కోవెలమూడి రవీంద్ర ప్రాధాన్యత ప్రకారం అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఎక్కడ కూడా మొక్కలు ఎన్ని కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి మనం పెట్టినా కూడా దాని మెయింటెనెన్స్ ఎవరి వల్ల వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్నటి దాకా మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరు ఎవరు అని వెతుక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ సంవత్సర కాలంలో మరీ గ్రీనరీ అనేది మనకి నగరంలో ఎక్కడ నామమాత్రంగానే ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో ఒక మెయింటెనెన్స్ గా అన్ని సిటీస్ చూస్తున్నాం మేము. అన్ని సిటీస్ లో కూడా దానికోసం ఏ ప్రాక్టీసెస్ అయితే తీసుకున్నారో అటువంటి ప్రాక్టీస్ Guntur నగరానికి కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. మేము తెచ్చి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 10,000 మొక్కలు తెచ్చారంటున్నారు. దాంట్లో మొక్కలు స్వీకరించిన మొక్కలు 10,000, మొక్కల సంఖ్య నాటిన మొక్కల సంఖ్య 305, మిగతా 9,695 మొక్కలు మిగిలి ఉన్నాయి అని చెప్పి రాశారు. దానికి అర్థం ఏంటో నాకు ఏంటమ్మా ఇది?
సార్ అది అవెన్యూ మొక్కలు సార్. రోడ్ సైడ్ స్పెల్ వైజ్గా రాను రాను ఇంకా 20 రోజులకు ఒకసారి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, ప్లాంటేషన్ చేస్తూ, రీప్లాంటేషన్ చేస్తూ జరుగుతుంది.
అవునా, ఒకేసారి మీరు 10,000 మొక్కలు తీసుకుంటే దాని మెయింటెనెన్స్ కూడా చేసుకోవాలి కదా. తీసుకుని వచ్చిన మొక్కలు ఉంటాయి అన్ని రోజులు ఏమవకుండా?
చాలా వరకు ఎండిపోయినాయి సార్, చాలా వరకు ఎండిపోయినాయి. ఆ ఫోటోలు కూడా.
10,000 మొక్కలు మీరు తీసుకుని వచ్చారు. కమిషనర్ గారు ఆ రోజు ఎన్విరాన్మెంటల్ డే రోజు ఆయన ప్రతి వార్డు కూడా ఇన్ని పంపిస్తా ఉన్నారు. దానికి ఏమైనా ప్రాక్టీస్ మొదలు పెట్టారా?
అవును సార్, పండ్ల మొక్కలు ఎక్కువగా ఎక్కువ దానిపై చేయడం జరుగుతుంది సార్.
ఎక్కడ ఏ వార్డులో పంపించారు, ఏ వార్డులో ఎన్ని నాటారు? కనీసం మీరు గొంగళి అక్కడే అన్నటువంటి విధంగా ఉంది. ఇవన్నీ చిన్న చిన్న అంశాలు కూడా మనం ప్రస్తావన తీసుకొని వచ్చి దానికి ఒక మెయింటెనెన్స్ చేసేటువంటి ఒక ఏదో గ్రూప్ అప్పచెప్తే దానివల్ల ఉపయోగం కూడా ఉంటుంది. మెయింటైన్ చేయకపోతే అడగగలుగుతాం, ఆన్సర్ చేస్తారు, వాళ్ళ అకౌంటబిలిటీ ఉంటుంది. మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు పర్ఫెక్ట్ గా దాని మీద ఒక ప్రణాళికతో ముందుకు సాగితే తప్ప ఉపయోగం లేనటువంటి పనులు చేయడం వల్ల ప్రజా ధనం కూడా వృధా అవుతుంది.
ఎస్సీ గారు నోట్ చేసుకుంటారు.
మనం అనుకున్నటువంటి టార్గెట్ కూడా పూర్తవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఏ రోడ్డు ఉంది చూడండి, బ్యూటిఫుల్ గా ఉందన్న రోడ్డు ఒకటి నాకు చూపించండి Guntur లో.
ఈ రోడ్డు చాలా అందంగా ఉంది, చూడటానికే ముచ్చటగా ఉందనేటువంటి రోడ్డు ఒకటి చూపించండి. మీరు తెనాలి వెళ్ళండి, మీరు పొన్నూరు వెళ్ళండి, సత్తెనపల్లి వెళ్ళండి, నేను చూపిస్తా. Guntur నగరంలో ఎక్కడ ఒక్క రోడ్డు, కలెక్టరేట్ రోడ్డు కూడా మెయింటైన్ చేయలేకపోతున్నాం మేము. చాలా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే Guntur అన్సివిలైజ్డ్ ఏరియా అన్నట్టు తయారు చేసుకున్నాం.
ఇది ఒక్క సచివాలయంలో జరిగే ఇష్యూ కాదండి. ఇక్కడ మీ దగ్గర నుంచి టెక్నికల్గా, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ దగ్గర నుంచి బాగానే జరుగుతుంది సిస్టమ్ అంతా. మధ్యలో ఈ సచివాలయం సిబ్బంది దగ్గర ఒక గ్యాప్ వస్తుంది. దీనికి ఒక మానిటరింగ్ సిస్టమ్ ఉండాలి. ఏదో ఒక సచివాలయంలో మీరు చెప్పిన విధంగా జరిగితే అది అక్కడ మనం కరెక్ట్ చేసుకోవచ్చు, మేము మీ దృష్టికి తీసుకురావచ్చు. బట్ ప్రతి సచివాలయంలో, ప్రతి డివిజన్లో ఎక్కడో చోట, అంటే ఒక 3 సచివాలయాల్లో ఒక డివిజన్లో ఉన్నప్పుడు మినిమం 2 డివిజన్స్లో ఈ టెక్నికల్గా ఈ ప్రాబ్లం రైజ్ అవుతా ఉంది. అక్కడ సిబ్బంది ఉండరు. మీరు ఇక్కడ నాకు ఆన్సర్, మన గౌరవ సభ్యులు కోరితే ఆన్సర్ ఇచ్చారు, ఎవరో ఒకళ్ళు ప్రజల యొక్క కోసం వారి సౌకర్యార్థం మేము ఉంచుతున్నామని చెప్పి మెహర్బానీ చేస్తున్నట్టు మీరు ఒకరిని ఉంచుతున్నాం అన్నారు. అంటే 10 మంది సిబ్బంది ఉండాల్సిన ప్లేస్లో ఒకరి నుంచి ఏ ప్రాబ్లమ్స్ మీరు అడ్రస్ చేయడానికి ఆ ఒక్కరిని ఉంచారో కూడా నాకు అర్థం కాలేదు ఇక్కడ.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో 4వ తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ నాగలక్ష్మికి అర్జీ ఇచ్చాడు. తన తల్లి జీవనోపాధి కోసం Guntur ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసుకున్న టిఫిన్ బండిని అధికారులు తొలగించారని కలెక్టర్కి ఫిర్యాదు చేశాడు. దీంతో తన తల్లి ఇద్దరం చనిపోదామని చెబుతోందని ఆవేదన వ్యక్తం చేశాడు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరాడు.
మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి
ఫోన్ వస్తుంది.
అయితే ఏం చేశారు?
కాలంలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి? ఎందుకలా?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఫోన్ ఇంకా నోట్లో.
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపరు.
చూపి ఆ పేపర్ చూపి ఒకసారి.
ఏం రాసావు?
ఆధార్ కార్డు లేదు.
ఆధార్ కార్డా?
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
హాస్పిటల్ లోపల పెట్టి.
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారు.
ఎవరు?
Collector madam.
Khairatabad తరహాలో ఈగో ఫ్రెండ్లీ భారీ వినాయక విగ్రహాన్ని Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో ఏర్పాటు చేస్తున్నట్లు అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ చైర్మన్ నరేంద్ర రెడ్డి వెల్లడించారు. వినాయక విగ్రహం ఏర్పాటు చేయనున్న స్థలంలో సోమవారం ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్లను కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ 60 మంది పశ్చిమ బెంగాల్కి చెందిన కళాకారులతో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. తాపేశ్వరం నుండి లడ్డు తెప్పిస్తున్నామని అన్నారు. కమిటీ సభ్యులు రాజేష్, అర్జున్, నరేంద్ర, లక్ష్మి, నారాయణ, కార్పొరేటర్ బాలాజీ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
యాజ్ it ఈజ్గా ఇక్కడ 21 రోజులు స్వామివారికి అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టబోతున్నాం. 22వ రోజు నిమజ్జన కార్యక్రమం చేయబోతున్నాం.
నిమజ్జనం ఎట్లా అవుట్ ఆఫ్ లేకపోతే ఇక్కడే?
నిమజ్జనం ఇక్కడ జరుగుతుందండి. ఫైర్ ఇంజన్లు పెడుతున్నాము. జనాలకి ఏ ఇబ్బంది లేకుండా బారికేడింగ్ సిస్టమ్ ఉంటుంది, సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చిన భక్తులకి స్వామివారిని దర్శించుకొని ప్రశాంతంగా వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు మేము చేయబోతున్నాము. మళ్ళీ తర్వాత కూడా మనం అందరం కలిసి కొంచెం వర్క్ స్టార్ట్ అయిన తర్వాత విగ్రహానికి ఏం పేరు పెడుతున్నాము, విగ్రహం హైట్ ఎంత, ఎలా చేస్తున్నాము అనేది కూడా మనం మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందాం. ఆ ప్రెస్ మీట్లో మీకు అన్ని వివరాలు కూడా తెలియజేస్తాం.
Guntur జిల్లాలో ర్యాలీలు, బహిరంగ సమావేశాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టేవారు ముందుగా అనుమతులు తీసుకోవాలని ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నామని అన్నారు. వారం ముందుగానే కార్యక్రమం చేపట్టనున్న ప్రాంత పరిధిలోని స్టేషన్లో అనుమతి తీసుకోవాలని చెప్పారు. నిబంధనలు అతిక్రమిస్తే కార్యక్రమాలను అర్ధాంతరంగా నిలిపివేస్తామని హెచ్చరించారు.
Guntur పోలీస్ శాంతి భద్రత పరిరక్షణలో ఒక భాగంగా ర్యాలీలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, ఊరేగింపులు కానీ, నిరసనలు కానీ, బందులు కానీ నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్న పొలిటికల్ పార్టీస్ కానీ, కుల సంఘాలు కానీ, మత సంఘాలు కానీ, స్టూడెంట్స్ యూనియన్ కానీ, ఎంప్లాయ్మెంట్ యూనియన్స్ కానీ, ఇంకా ఇతర యూనియన్స్ అన్నీ కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు 1 వీక్ ప్రయర్గా పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. సో ఈ పర్మిషన్ తీసుకున్న సమయంలో మీరు ఒక ప్రొఫార్మా నింపి ఇవ్వాల్సినదిగా కోరుకుంటున్నాము. ఆ ప్రొఫార్మాలో ఆర్గనైజర్ ఎవరు ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ ఉండాలి, వాళ్ళు ఆధార్ కార్డు కూడా సబ్మిట్ చేయాలి. అది కాకుండా ఏ ప్లేస్లో మీరు పర్టిక్యులర్ ప్లేస్లో మీరు ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నారో ఆ ప్లేసు, తర్వాత డేటు, ఏ రూట్లో వస్తున్నారో ఆ రూటు, ఆ ప్రదేశంలో సంబంధించిన మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మీరు ఏమి అరేంజ్ చేసుకుంటున్నారో ఆ సెక్యూరిటీ అరేంజ్మెంట్ డీటెయిల్స్, తర్వాత ఎంతమంది విఐపి వస్తున్నారు, విఐపితో పాటు తోడుగా వస్తున్న కార్లు కానీ, వాళ్ళతో పాటు వస్తున్న వాళ్ళు అనుచరులు కానీ, ఎంతమంది వస్తారన్నది. అదేవిధంగా ఆ పర్టికులర్ సభలు కానీ సమావేశాలు కానీ మీరు భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారంటే దానికి సంబంధించిన వివరాలు కానీ, డీజే సిస్టమ్ కానీ, సౌండ్ సర్వీస్ రిలేటెడ్గా మీరు అరేంజ్ చేసినవి. అది కాకుండా మనకి పోలీస్ యాక్ట్ 30 ఎప్పుడు కూడా అమల్లో ఉంటాయి కాబట్టి ఏదైనా మనకి లా అండ్ ఆర్డర్ పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు ఎనీ టైము ఆ పర్టికులర్ ఇచ్చిన పర్మిషన్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు అనే ఒక విషయంని కూడా ఎవరు ఆర్గనైజర్ ఉన్నారో వాళ్ళ దృష్టిలో ఉంటూ అది దాన్ని మేము ఒప్పుకుంటాము అని చెప్పేసి దాంట్లో కూడా ఒక అక్సెప్టెన్స్ ఇచ్చి ఈ అన్ని విధానంలో ఈ ప్రొఫార్మాని నింపి ఇచ్చిన తర్వాత మనం పర్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతాయి. సో ఇది మన మెయిన్ ఎయిమ్ ఏంటంటే మన Guntur జిల్లాలో శాంతి భద్రత పరిరక్షణలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ పరంగా కానీ శాంతి భద్రతా పరంగా కానీ ఉండాల్సిందిగా మనం అనుకుని ఇలాంటి ఒక మంచి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. దీన్ని అందరూ కూడా ప్రజలు అందరూ సపోర్ట్ ఇవ్వాల్సినదా కోరుకుంటున్నాము. పొలిటికల్ పార్టీస్ కానీ, కుల సంఘాలు కానీ, మత సంఘాలు కానీ, అదేవిధంగా స్టూడెంట్స్ యూనియన్ కానీ, ఎంప్లాయ్మెంట్ యూనియన్స్ అందరూ కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరిస్తూ శాంతి భద్రత నిర్వహించడంలో వాళ్ళు కూడా ఒక భాగస్వామ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. Collector Nagalakshmi, joint collector Bhargav Teja ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. Guntur లక్ష్మీపురంలోని యూనిమాని ఫినాన్షియల్ సర్వీసెస్ నిర్వహించిన స్టూడెంట్ స్టార్ క్యాంపెయిన్ లక్కీ డ్రాలో సాలేటి యామిని విజేతగా నిలిచారు. ఈ మేరకు యానిమని జోనల్ మేనేజర్ శ్రీనివాసరెడ్డి సోమవారం ఆ విద్యార్థినికి ల్యాప్టాప్ అందజేసి మాట్లాడారు. క్వార్టర్లీ డ్రాలో Guntur నగరానికి చెందిన విద్యార్థిని విజేతగా నిలిచిందని కొనియాడారు. తాను విజేతగా నిలవడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా యామిని హర్షం వ్యక్తం చేశారు. Guntur బ్రాంచ్ మేనేజర్ సిద్ధా ప్రసాద్, వారి సిబ్బంది, క్లయింట్స్ పాల్గొన్నారు.
సో ఈరోజు యూనిమనీ Guntur ఆధ్వర్యంలో స్టూడెంట్ స్టార్ క్యాంపెయిన్, యూనిమనీలో స్టూడెంట్ స్టార్ క్యాంపెయిన్ అనే ప్రోగ్రాం జరుగుతుంది. ఈ స్టూడెంట్ స్టార్ క్యాంపెయిన్లో ఎవరైతే స్టూడెంట్స్ బయటకు వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి మనం ఫినాన్షియల్గా కొంచెం సపోర్ట్ చేయడం అనే ఉద్దేశంతో స్టూడెంట్ స్టార్ 2025 క్యాంపెయిన్ రన్ చేయడం జరుగుతుంది ఆల్ ఓవర్ ఇండియాలో. సో దానిలో భాగంగా ఎవరైతే స్టూడెంట్స్ బయటకు వెళ్తారో, వాళ్ళు వెళ్దామని అనుకుంటున్నారో వాళ్ళు మన యూనిమనీ వెబ్సైట్లోకి వచ్చి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు ఈ లక్కీ డ్రాలో పాల్గొనడానికి అర్హత సాధిస్తారు. సో ఈ లక్కీ డ్రాలో భాగంగా ఏంటంటే మనకు జూలై 1 నుంచి 2024 నుంచి 31 మార్చ్ వరకు ఈ అవకాశము స్టూడెంట్స్ వాళ్ళకు ఉంటుంది. సో యూనిమనీలో foreign exchange, travel and holidays, gold loan services అందజేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఏంటంటే ఇన్ the second క్వార్టర్లో భాగంగా మన Guntur వాస్తవ్యులైన యామిని సాలేటి గారికి HP Chrome book award prize money ఇవ్వడం జరుగుతుంది. సో ఆమె విన్ అయింది. సో దానిలో భాగంగా ఈరోజు మన కస్టమర్ సమక్షంలో అండ్ మీడియా మిత్రుల సమక్షంలో, మా యూనిమనీ సిబ్బంది సమక్షంలో ఈరోజు HP chrome book ఇవ్వడం జరిగింది.
హాయ్ అందరికీ. నేను యాక్చువల్లీ వీళ్ళది అక్టోబర్లో రిజిస్టర్ అయ్యాను. నేను అసలు అనుకోలేదు వస్తుందని చెప్పి. అండ్ వీళ్ళది సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ ఒక 4 టైమ్స్ వీళ్ళతో సర్వీస్ తీసుకున్నాను. So I'm so happy and thank you.
యా, నాకు చాలా ఎక్సైటెడ్ అండ్ చాలా హ్యాపీగా ఉంది. అసలు అనుకోలేదు. So I'm excited. Thank you.
మిగిలిన దానికి ఏం చెప్పదలుచుకున్నారు? మిగిలిన కస్టమర్స్ రావడానికి, Competition ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడానికి.
Sorry. యా, ఇంకా అందరు ఎవరైనా రిజిస్టర్ అవ్వాలనుకుంటే they can and మంచిగా వీళ్ళ సర్వీస్ కూడా తీసుకోండి, చాలా బాగా హెల్ప్ చేస్తారు.
మీరు ఎలా జాయిన్ అయ్యారు?
నేను యాక్చువల్లీ ఒక లింక్ వచ్చింది, లింక్ ద్వారాగా నాకు ఈ సర్వీస్ బ్రాంచ్ వాళ్ళు సెండ్ చేశారు. సో నేను దాని ద్వారా రిజిస్టర్ అయ్యాను. సో that నాకు వచ్చిందనమాట. సో అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. I'm so happy. Thank you Unimoni service.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు వినతి పత్రాలను సమర్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.